విశాఖ ఉత్తర నియోజకవర్గం 24వ వార్డు 1086124 పరిధిలో గడప గడపకు మన ప్రభుత్వం నిధులు 20 లక్షల రూపాయల వ్యయంతో నక్కవానిపాలెం ప్రాంతంలో సిసి రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు మరియు పలు అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. నక్కవానిపాలెం 60 ఫీట్ రోడ్డు జంక్షన్ వద్ద 24వ వార్డు కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర నెట్ క్యాప్ చైర్మన్ కేకే రాజు పాల్గొని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ మండల కన్వీనర్ కర్రి మురళీ కృష్ణారెడ్డి, 24వ వార్డు నాయకులు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ పెద్దలు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 24వ వార్డులో 24వ వార్డు కార్పొరేటర్ సోదరి శ్రీమతి సాడి పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గతంలో ఈ ప్రాంతంలో గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం చేసినప్పుడు ఇక్కడి నుంచి ప్రజల దగ్గర నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు క్రాస్ కల్వర్ట్స్ సంబంధించి, సీసీ రోడ్ సంబంధించి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ నిధులతో 20 లక్షల రూపాయల నిధులతో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాదు, ఈ వార్డుకి సంబంధించి ఇప్పటికీ అనేక సమస్యల్ని, దీర్ఘకాలికంగా ఉన్న అనేక సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మమ్మల్ని ఆదేశిస్తారో ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో పర్యటించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజలు ఇచ్చిన విజ్ఞప్తులు, వినతులు కూడా స్వీకరించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించి ఏ విధంగా అయితే సంక్షేమ విషయంలో ఈ దేశానికి ఆదర్శంగా నిలిచి పేద కుటుంబాల్లో సమానత్వాన్ని తీసుకొచ్చి పేదల అభ్యున్నతి సాధించి ఈరోజు వారి కుటుంబాల్లో ఆనందాలు నింపాము. అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించి కూడా రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, తాగునీటి సమస్యలు కానీ, వీధి దీపాలు కానీ, పార్క్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ వీటన్నిటి విషయంలోనూ కూడా ఎక్కడ అలసత్వం లేకుండా ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాలనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం.
ఆల్మోస్ట్ నార్త్ నియోజకవర్గంలో గడప గడపకే కూడా పూర్తిగా వచ్చింది. అందుకే దానికి ప్రపోర్షనేట్గా గతంలో మాదిరిగా గుడ్ మార్నింగ్ నార్త్ పేరుతో వారానికి ఒక 5 వార్డ్స్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు కూడా 49వ వార్డు, 50 వార్డులో పర్యటించడం జరిగింది. ఆ గుడ్ మార్నింగ్ నార్త్ కార్యక్రమంలో కూడా ప్రతి వార్డు కూడా పర్యటించి గతంలో ఏదైనా మనం ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏదైనా ఉండిపోతే వాటిని కూడా పరిష్కరించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించి మెరుగైన అభివృద్ధి చేయాలనేది మా అందరి లక్ష్యం.
24వ వార్డులో ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త అన్న శ్రీ కేకే రాజు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు గడప గడప 124వ సచివాలయం గడప గడప అయినప్పుడు ప్రజలు విజ్ఞప్తి కొరకు రోడ్లు, కల్వర్ట్లు, సిసి రోడ్ల కోసం గడప గడప జీజీఎంపీలో 20 lakhs work ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరగానే పనులు పూర్తవుతున్నాయి. అలాగే 24వ వార్డులో వచ్చేసరికి పనులు సకాలంలో ప్రజల విజ్ఞప్తి మేరకు అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతున్నాయి. Thank you so much.